Hi guys, how are you? Present మేము ఒక నైట్ జర్నీలో ఉన్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈరోజు అరకు వెళ్తున్నామండి సరదాగా. చూడండి, మేము ఆల్రెడీ వైజాగ్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. నైట్ నైన్ థర్టీకి ట్రైన్ బయలుదేరుతుంది విశాఖపట్నం నుంచి కిరండోల్కి. మేము నైట్ జర్నీ చేయాలనుకుంటున్నాం. మేము ఆల్రెడీ ఇక్కడ స్టేషన్లో ఉన్నాం. ట్రైన్ కూడా వచ్చింది. ఓ ట్రైన్కి ఆల్రెడీ ఇంజిన్ కూడా చేంజ్ చేస్తున్నారండి. ట్రైన్ కూడా రెడీ అవుతుంది. ఇవాళ ట్రైన్ మూవ్ అయింది. ట్రైన్లో కూర్చున్నాం. మా తమ్ముడు మేనల్లుడు చూడండి కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు మార్నింగ్ అన్నారు, కానీ నేను నైట్ బయలుదేరించాను. నైట్ జర్నీ బాగుంటుందని నైట్ వెళ్తున్నాం. చూడండి, మేనల్లుడు తగ్గేది లేదంటున్నాడు. బాగుందండి. చూడండి, గృహాలు చూస్తున్నారు కదా. నైట్ టైం చీకటిగా ఉంది కానీ చాలా బాగుందండి. చల్లగా ఉంది వాతావరణం. చూడండి, నైట్ టైం కూడాను కంటిన్యూగా వర్క్ చేస్తున్నారు ఇక్కడ. Day and night second track ఒకటి వేస్తున్నారు. నైట్ కూడా చేస్తున్నారు అక్కడ వర్క్ దాన్ని కూడాను. చూడండి, మనం నైట్ వన్ ఓ క్లాక్కి అరకు చేరుకున్నాం. అరకు చేరుకునేసరికి వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి. నేనైతే ఇంత చలి ఉంటుంది అనుకోలేదు, కానీ ట్రైన్లో నుంచి ఇలా గేట్ ఓపెన్ చేయగానే చాలా చల్లగా ఉందండి. అసలు చేయి పెడితే మంచులా పడుతుంది, అలాగా చాలా చల్లగా ఉంది. చూడండి, మీకు లైఫ్ స్టైల్ ఎలా కనిపిస్తుందో. మంచు అలా కంటిన్యూగా పడుతూనే ఉంది. చాలా చల్లగా ఉందండి. చూడండి, అసలు ఎవరు కూడా లేరు. ఇంకో ట్రైన్ దిగాం, స్టేషన్లో దిగాం. అక్కడి నుంచి ముందుగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఆల్రెడీ చూడండి, చాలా మంది యూత్ కుర్రాళ్ళు కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ట్రైన్ దిగానే ఫొటోస్ అన్ని స్టార్ట్ చేస్తారు. చూడండి, మేము కూడా దిగి నడుస్తున్నాం. ఫుల్గా అండి మంచు అయితే వర్షంలా కురుస్తుంది. మా తమ్ముడు ఆల్రెడీ జర్కిన్ వేసేసుకొని మంకీ క్యాప్ వేసుకున్నాడు, వాడు కొంచెం కోల్డ్గా ఉందని. మా మేనల్లుడు కూడా, నేను మాత్రం పెద్ద హీరోలాగా ఏం వేసుకోలేదు. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ట్రైన్ ఆల్రెడీ మూవ్ అయిపోయిందని వెళ్ళిపోతుంది కిరండోలు. చాలా ఎక్కువ ఉందండి మంచు మాత్రం, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అందుకని అరకు మాత్రం అందరూ ఈ వింటర్లో వస్తారు చూడడానికి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా హ్యాపీ అండి.
అరే చూడండిరా, అక్కడ మంచు ఎలా పడుతుందో. అబ్బబ్బబ్బా, ఆ లైటింగ్స్లో మంచు చూడండిరా ఎలా పడుతుందో. చాలా బాగుంది కదరా మంచు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చలేస్తుంది. వెయిటింగ్ హాల్కి వెళ్దామన్నా సరే ఆ మంచు మిస్ అయిపోతాయేమో అని చెప్పేసి బయట ఉన్నామండి. అబ్బాబా చూడండి అరే ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
అక్కడి నుంచి అలా వస్తున్నాము. ఎక్కడ ఏమైనా దొరికితే బాగుండు అనుకున్నాం వేడివేడిగా. చూడండి స్టేషన్ మొత్తం మీకు ఎంత మంచు కనిపిస్తుందో. అందరూ లోపలికి వెళ్ళిపోయారు. అదిగో మా తమ్ముడు అక్కడ ఏదో ఉందని చూస్తున్నాడు. ఏంట్రా అది? అబ్బాబ్బా అక్కడ కాఫీ ఉందంట. హ్యాపీ అండి బాబు. ఈ చల్లని వాతావరణం ఇంకా మంచి కాఫీ పెడితే బాగుంటుంది. మరి వాడు కాఫీ ఎలా పెడతాడు ఏంటో కానీ స్టేషన్లో కాఫీ కదా, ఏదో ఒకటి తాగేద్దామని అటు వెళ్తున్నాము. కాఫీ రెడీ అయింది, తాగుతున్నాం. పర్వాలేదండి, ఈ కూల్ వాతావరణానికి కాఫీ కొంచెం వేడిగా ఉంది కాబట్టి టేస్ట్ ఎలా కూడా అనవసరం. పర్వాలేదు, బాగానే పెట్టాడు. బాగుంది, చాలా బాగుంది. అందరం ముసుగులు వేసుకొని కాఫీ తాగుతున్నాం. మంచు మాత్రం విపరీతం పడుతుంది. అందరూ లోపల ఉంటే మేము మాత్రం బయట మాత్రం అలా ఉన్నాం ఈ మంచుని చూడడానికి. తర్వాత ఈ చలికి కోల్డ్ అని చేస్తే తెలుసు, కానీ తప్పదు, వచ్చాం కాబట్టి. చూడండి మావాడు ఈడు పెద్ద పుష్పరాజులాగా బిల్డప్ ఇస్తున్నాడు. చూడండి కాఫీ తాగేసి చూడండి కాఫీ కప్ అడిగేసాడు.
ఆగే
ఏదో అలా ఎక్స్ట్రా చేస్తున్నాం కొంచెం. ఆ మంచులో చాలా చల్లగా ఉంది.
దిరుమా.
చూడండి స్టేషన్ బయట ఎంత చల్లగా ఉందో. ఆ మంచు చూడండి బాబు, అంత మంచు ఏంటండి బాబు. నిజంగా అరకు దేవుడిచ్చిన వరం అండి మనకి. చూడండి ఎర్లీ మార్నింగ్ మేము రూమ్ నుంచి బయటకు వచ్చాం. చూడండి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయింది, అయినా సరే మంచు ఎలా కనిపిస్తుందో. అబ్బా అబ్బా ఇంత విపరీతంగా మంచు పడుతుందండి బాబు.
ఆ!
నిజంగా చేతులు ఆయన గడ్డ కట్టేస్తున్నాయండి మంచుకి. ఎందుకంటే మేము ఇక్కడే ఉన్నాం, అరకు వేళ దగ్గర అరకు ఇన్ లాడ్జ్లో ఉన్నాం రూమ్స్లో.
అంతే కదా! ఆ! ఎలా అంత మంచి చూడండి అసలు.
ఇక్కడ రూమ్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. పెర్ డేకి ట్వెల్వ్ హండ్రెడ్. బాగున్నాయి రూమ్స్ అన్నీ కూడా నీట్గానే, చాలా కన్వీనియంట్గా నీట్గా ఉన్నాయి. మనకి సాటర్డే సండే తెలుసు కదా మనకి వీకెండ్ కాబట్టి కొంచెం కాస్ట్ పెంచుతారు వీళ్ళు. మేము ఫ్రైడే వచ్చాం, ఫోర్ డేస్ ఇక్కడే మేము వెయిట్ ఉన్నాం.
చూడండి చూడండి.
ఓ నైట్ మేము మేము మ్యూజియంకి వచ్చాం. మార్నింగ్ అంతా వేరే చోట తిరిగి నైట్ కొంచెం మన మ్యూజియంకి వచ్చాం. ఈ మ్యూజియం కూడా నైట్ ఎందుకంటే ఉంచారు, సిక్స్ థర్టీ క్లోజ్ చేస్తారంట. కానీ ఈరోజు క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కదండి, అందుకోసం అనేసి నైట్ కూడా ఎయిట్ థర్టీ వరకు ఓపెన్లో ఉంచారు. చూడండి ఇది ఇక్కడ బోట్ షికారు కూడా ఉంది, కానీ మార్నింగ్ ఉంటుంది అనుకుంటా. అంతా ఈ వాటర్ ఏరియా అంతా కూడా ఖాళీగానే ఉంది. మేము తిరుగుతున్నాం. మా మేనల్లుడు బోట్ ఎక్కుతాను అంటున్నాడు. బోట్ ఎక్కితే ఇక్కడ ఎవరో తీసుకెళ్తాడని చెప్పేసి మేము పక్కన లాగేసాం. ఆ బోటుని చూసి హ్యాపీ పడతా అన్నాం. ఆ బోటుని చూసి ఆనందించాడు. చూడండి అక్కడే ఉన్నాయి బోట్ షికారు కూడా ఉంటుంది ఇక్కడ. మార్నింగ్ టైం ఉంటుంది, నైట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా ఏముండదు.
చూడండి, మా తమ్ముడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇక్కడ నుంచి వాళ్ళ ఆదివాసులు మొత్తం ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారనే వ్యవసాయాలు, ఆ పంట పొలాలు, అవన్నీ విగ్రహాలు, ఆ బొమ్మలు ఉంటాయి. నిజంగా అవి మనకు బొమ్మల్లా కనిపించవు, నిజంగా అవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి, మీకు మ్యూజియం బయట ఈ బోట్స్ ఎక్కారకు ఉన్న పూల్ మొత్తం మీకు లైటింగ్ పెట్టారు. నైట్ టైం చాలా బాగుందండి లైటింగ్ కూడాను. చూసారు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఏమండి మా హీరో. ఏమంటే లోపల ఈ మ్యూజియంలోకి ఒక్కొక్కటి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ వ్యవసాయ పనిముట్లు ఉండే గది అండి ఇది. చూడండి, అక్కడ వ్యవసాయ పనిముట్లు అన్నీ మీకు చూపిస్తాం. మీకు అప్పట్లో ఎలా ఉండేవారు మనుషులు అన్నీ కూడా చూపిస్తున్నాం మీకు. వాళ్ళు ఏం చేశారో, వాళ్ళ పనిముట్లు ఎలా ఉంటాయని మన విలేజ్లో ఉంటాయి అలాంటి పనిముట్లు. చూడండి, అక్కడ తాతయ్యలాగా ఒక గెటప్ వేసిన బొమ్మ ఉంది. కానీ నిజంగా అవి చాలా అందంగా ఉన్నాయి బొమ్మలు చూడడానికి. నిజంగా వీళ్ళ మనుషులేమో అనిపిస్తుంది మాకైతే. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మా వాళ్ళు. చూడండి, ముగ్గులు కూడా విలేజ్ వాతావరణంలో ఎలా పండగేస్తారో ముగ్గులు అంత నీట్గా వేశారు. చూడండి, అక్కడ నాగళ్ళు ఉన్నాయి, చేపలు పట్టే వలలు, బుట్టలు, ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని పేర్లు మనకు తెలియదు, సారీ అని ఏమనుకోవద్దు చెప్పట్లేదని.
చెన్నైలో
చూడండి, మా వాడు ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు తెలియకపోయినా. చూడండి, రూమ్ అంతా మీకు క్లియర్గా చూపిస్తాం మీకు. అవన్నీ పనిముట్లు ఒక్కొక్కటి వన్ బై వన్ ఉంది అక్కడ. అవన్నీ వ్యవసాయానికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో పనికి అన్నీ అవి ఉపయోగించేవారు. మా తమ్ముడు అన్నీ మాకు చూపిస్తున్నాడు, ఏవో పేర్లు చెప్తున్నాడు కానీ మాకు అర్థం అవ్వట్లేదు వాటి పేర్లు.
చూపించాను ఆల్రెడీ.
నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి అన్నీ కూడా. మనకి ఇన్ని ఉండేయా అని పాతవే మనకి అనిపిస్తుంది.
చూడరా, తాత తాత తీయగలదు బయటికి కనబడుకుని.
చూడండి, అక్కడి నుంచి ఎడ్ల బండి తెలుసు కదా మీకు, అందరూ చూసే ఉంటారు. ఎడ్ల బండి బయట పెట్టారు. ఆ ఎడ్ల బండి పైన మా మేనల్లుడు కూర్చున్నాడు.
ఏ డ్రెస్ ముఖం తల వస్తుంది ముఖం.
సోగ్గాడు చిన్న ఆయన అంట, చేతిలో కొరడా లేదు కానీ కొరడా తిప్పుతున్నాడు. సోగ్గాడే చిన్న ఆయనలాగా. ఇక చూడండి, ఇవి మన ఆహార ధాన్యాలు ఉన్నాయి. మనము వేరే దగ్గరకు వచ్చాం. ఇవన్నీ ఆహార ధాన్యాలు చాలా ఉన్నాయండి.
ఇలా బోర్లో పాము ఊతారు కదా,
ఇప్పుడు నవధాన్యాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వాటి విత్తనాలు ఉన్నాయి, వాటి మొక్కలు ఉన్నాయి, వాటి నుండి వచ్చే ఒకటి
తెలుసా? అది పాము వచ్చినప్పుడు ఊతారు కదా, చూపించు. ధాన్యాలు, ఆ పప్పు దినుసులు అన్నీ ఇక్కడ పెట్టారండి.
సోములు, ఉద్దులు, నవధాన్యం, ఇక్కడ పేరు లేదు.
ఒక్కొక్కటి పేరు రాశారు. మా తమ్ముడు చెప్తున్నాడు ఒక్కొక్కటి. చూడండి, నవధాన్యాలు, ధాన్యము, ఆవాలు, ఇంకా మెంతులు, ఇంకా రాగులు, జొన్నలు, కొర్రలు, ఇంకా అన్నీ ఉన్నాయండి.
సోములు, బాసులు, పేరు లేదు. అడ్డకూరలు, సీతకూరలు, సాములు, అరికలు.
అన్నీ చూడొచ్చు ఇక్కడ.
ఇది ఇవన్నీ వస్తాయి ఇవన్నీ.
మన పూర్వకాలంలో ఏముండయో అన్నీ కూడా ఇక్కడ మనకి లభిస్తాయి. ఎందుకంటే వాళ్ళు అక్కడ సేల్స్ గర్ల్ కూడా కూర్చుంది అక్కడ. ఇవన్నీ సేల్ చేస్తారు మనకి ఏం కావాలన్నా. ఆరోగ్య మహాబలం అంటారు కదా, అవన్నీ తినరు కాబట్టి వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు అంతా హైబ్రిడ్ ఫుడ్ కాబట్టి ఎవరు కూడా హెల్తీగా లేరు. అందుకని ఇవన్నీ తినాలండి మనం. రానున్న రోజుల్లో కంపల్సరీ ఇవే తింటారు. ఆల్రెడీ చాలామంది తింటున్నారు కాబట్టి ఇంకా ఇదే ఓల్డ్ is gold అన్నట్లు పాతకాలం అన్నీ కూడా మనం తింటాం.
ఇలా వెళ్ళిపోతాయేమో మళ్ళీ.
చూడండి, అన్నీ కూడాను వాటి విత్తనాలు, వాటి మొక్కలు అన్నీ అక్కడ సీడ్స్ అన్నీ ఉన్నాయి.
బొమ్మ కట్టడం గ్రేట్ అలాగా.
చూడండి, బయట కొంచెం చీకటిగా ఉంది.
అగో ఎనకసలు నుంచి చెట్టు ఎక్కి చెట్టు ఎక్కాడు వాడు.
ఇక్కడ ఒక విగ్రహం ఉంది, కళ్ళు గీత కార్మికుడు కళ్ళు తీసి అక్కడ అమ్ముతున్నారు.
ఆడ కనబడాల లేట్.
ఇది చూడండి, ఒక పెద్ద ఆయన కూర్చున్నాడు. అక్కడ ఏదో సమస్య వస్తే సమస్య తీర్చినట్టుగా ఒక
ఉందా?
అక్కడ బొమ్మలు పెట్టారు. అవి చూడడానికి నిజంగా మా మనుషులు అనుకున్నాం ఫస్ట్ మేము. ఆ నాగరికతకి కట్టుదిట్టు అబ్బాబా చాలా సూపర్గా ఉన్నాయి. మా ఛానల్ నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, అక్కడ ఆ ఇంట్లో పనిచేస్తున్నట్లు నిజంగా అవి ఒక విలేజ్ వాతావరణం అట్మాస్ఫియర్ అండి. నిజంగా మనకి మన తాతగారింటికి, మన అమ్మమ్మ ఇంటికి వెళ్ళేటట్టు ఉంటుంది.
ఇదేరా మెయిన్ మ్యూజియం అప్పుడు ఉండేది.
చూడండి, మ్యూజియం అవుట్ సైడ్ నుంచి లైటింగ్ అంతా కూడా అలా పెట్టారు.
స్టార్టింగ్ ఇదే ఉండేది.
స్టార్టింగ్ ఒకటే ఉండేది మ్యూజియం, ఇప్పుడు చాలా కట్టారు.
పట్టుకోరా.
ఇప్పుడు
మీరు ఎక్కండి కనబ
చూడండి, మ్యూజియంలోకి ఎంటర్ అవుతున్నాం. వేరే మ్యూజియం, ఇక్కడ అన్నీ ఉంటాయి. మీకు లోపల అన్నీ చూపిస్తాం, మీకు చూసి ఎంజాయ్ చేయండి మాతో పాటు మీరు కూడా.
ఉమ్.
లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయినా సరే మేము పక్కకి వెళ్ళిపోతున్నాం మేము. మళ్ళీ అది కాదనుకొని మళ్ళీ రైట్ సైడ్ వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళాం. చూడండి, నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయినా సరే క్రౌడ్ చాలా ఉన్నారు. చూడండి, అక్కడ విల్లు పట్టుకొని బాణం పట్టుకొని ఒక బొమ్మ ఉంది. అది నిజంగా బొమ్మలాగా ఉంది. ఆ చెట్టు కానీ ఆ ఫేస్ కానీ నిజంగా ఆ కళాకారులకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
అటను.
చాలా నీట్గా పెట్టారు. వేటకు వెళ్ళే వాళ్ళు వేటకి అప్పుడు ఎలా వెళ్ళేవారో అవన్నీ కూడా మనకి చూపిస్తున్నారు. చూడండి, వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ బట్టలు వేషం ఎలా ఉండేదో చూపిస్తున్నారు.
ఇదే అసలు
చూడండి, అవన్నీ కొమ్ములు,
న్యాచురల్.
జంతువుల కొమ్ములు కూడా అక్కడ పెట్టారు.
అవునండి, ఇక్కడ ఇంట్లో పనులు చేసుకుంటారు కదా పూర్వం మిక్సీలు గ్రైండర్లు అన్నీ కాదు, కొన్ని దాన్ని తిరగలు అంటారు. దాంట్లో పప్పులు వేసి కర్ర పట్టుకొని తిప్పితే ఆ పప్పు అంతా కూడా గుండగా వస్తుంది. అవండి ఆవిడ పట్టుకునే రోకలి, ఆ రోకలు దంచుతారు. చాలా వంట అన్నీ కూడా పూర్వకాలం అన్నీ వాడేవారు. ఇప్పుడు అన్నీ ఎలక్ట్రికల్ మిషన్ కాబట్టి అప్పుడు ఎలక్ట్రికల్ మిషన్లు ఏమి ఉండే కాదు, అన్నీ చేతితో చేసుకునేవాళ్ళు.
ఏంట్రా?
వాటికి తగ్గట్టుగా మనకి అవన్నీ మర్చిపోకుండా ఇక్కడ అన్నీ ఏర్పాటు చేస్తారు బొమ్మల్లాగా మనకి. చూడండి, ఆ పూరీలు కూడాను, ఆ ఇల్లు కూడా పూరీలు పెట్టి అవన్నీ ఏర్పాటు చేస్తారు మనకి. చూడండి, అక్కడ మా అమ్మ ఇంట్లో కూర్చొని పని చేసుకుంటుంది. అదిగోండి, అక్కడ బుట్టలు అన్నీ ఉన్నాయి, చేపలు పట్టేవి. అక్కడ మా అమ్మ పని చేసుకుంటుంది. ఉదయాన్నే మడికట్టు కట్టుకొని పూజ చేస్తుంది. అక్కడ ఏమొచ్చి ఆయన స్నానం చేసి దండ పెట్టుకుంటున్నాడు. అంటే ఉదయాన్నే ఏం చేశారు అనేది కూడా మనకి ఇక్కడ విగ్రహాల రూపంలో మనకు చూపిస్తున్నారు మనకి. అది చూడడానికి మీకు మనుషుల్లాగా అనిపిస్తుంది. మనం సడన్గా వస్తే అవాక్ అయిపోతాం మనుషులేమని. చూడండి, అక్కడ తలకు ఆయిల్ రాసినట్టుగా కూడా మనకి ఎంత బాగా పెట్టారో బొమ్మలు అవి.
ఓకేనా?
ఒక అబ్బాయి కూర్చుంటే ఆయన తల మీద మర్దన చేస్తున్నట్టుగా పెట్టారు.
అయింది ఇప్పుడు.
చూడండి, మీకు అన్నీ చూపిస్తున్నాం ఎలా ఉన్నాయని. మీకు అందరూ తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాం.
ఏం మారింది?
చూడండి, అప్పుడు మన ఇంట్లో వాడుకునే వస్తువులు అవి కూడా గరిటెలు,
పొలం పొలంకి వెళ్ళేటప్పుడు వేసుకునే గొడుగులు చూడండి అక్కడ.
మట్టి కుండలు, అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా వంట పాత్రలుగా వాడేవారు అవి. ఇప్పుడు అన్నీ బోల్డ్ వచ్చేసాయి, పింగాణి అని, స్టీల్ అని, సిల్వర్ అని. కానీ అప్పుడు అవి చూడండి అంతా కూడా కర్ర మట్టితోనే చేశారు. అవి చూడండి అన్నీ కూడాను అవన్నీ ఇంట్లో వాడుకునే వస్తువులండి. వాటి వల్ల ఏమి హాని ఉండదు కాబట్టి అవే వాడేవాళ్ళు అప్పుడు.
బాపడుతుంది కెమెరా. ఎలా వస్తుందా మరి?
ఇక్కడ చూడండి, సంస్కారాలు మంత్రంలో అందరూ కూడా వాళ్ళకి వాళ్ళు నమస్కారం పెట్టుకుంటున్నారు. ఒక విగ్రహం పెట్టారు ఇక్కడ. మా తమ్ముడు కూడా వాళ్ళతో జాయిన్ అయిపోయాడు, ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడండి అక్కడ అబ్బాయి కూర్చున్నాడు, ముందు కూడా పనిచేస్తున్నాడు. ఒక ఆవిడ కూడా పనిచేస్తున్నట్టుగా ఒక ఇలా క్రియేట్ చేశారు. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది దింసా డ్యాన్స్ వేస్తుంటారు కదా వాళ్ళు.
ఏం చేస్తున్నారా?
అప్పుడు ఎలాగైతే వాళ్ళు మ్యూజిక్ కొడతారో దానికి తగ్గట్టుగా ఇది ఒక చిత్రం ఎక్కడ పెట్టారు. చూడండి అక్కడ బొమ్మల్లో ఉన్న దింసా డ్యాన్స్ చేస్తారు కదా, ఫేమస్ డ్యాన్స్ అది ఆదివాసులది.
నువ్వు ఉండరా, నువ్వు ఉండరా, నువ్వు ఉండు, నువ్వు ఉండు.
దానికి మ్యూజిక్ ఎలా కొడతారో వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు డ్యాన్స్ చేసినట్టుగా ఒక చిత్రం పెట్టారు. ఇది సూపర్గా ఉన్నాయండి బాబు.
ఆదివాసులు అంటే ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్స్.
చూడండి ఇక్కడ ఆదివాసులు ప్లస్ పూర్వకాలం పెళ్ళి ఎలాగని చెప్పేసి అదొక ఒక కళాఖండం.
వెళ్ళిపోయి వెళ్ళిపోండి.
నిజంగా అది పెళ్ళిలా కనిపిస్తుంది మాకు.
పద.
పచ్చ తోరణం, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, ఆ పక్కన వాళ్ళు పెద్దలు. నిజంగా మేమైతే అక్కడ ఇది నిజంగా పెళ్ళా ఏంటి అనుకున్నాం మేము. మేము అక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నాం, చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాం. చూడండి అక్కడ అందరూ అక్కడే ఫొటోస్ తీసుకుంటున్నారు, ఎందుకంటే చాలా న్యాచురల్గా ఉందండి ఇది మాత్రం. ఒక పెళ్లి పందిరి ఎలా ఉంటుందో అలాగే ఉంది చూడండి.
ఆ?
ఈ పక్కన ఇంకోటి ఉంది చూడండి, భుజం మీద పట్టుకొని మోస్తున్నాడు, దాన్ని కావిడి అంటారు.
గుడిసె. చూసావా?
అటువైపు ఇటువైపు కూడా వెయిట్ సమానం పెట్టుకొని అంత దూరమాన్ని వెళ్ళేవాళ్ళు. చూడండి అక్కడ మంచం, నులక మంచం అంటారండి. తాడుతో పేమి అలా కడతారు ఆ మంచం అనమాట. అప్పట్లో పట్టు మంచం కానీ ఈ డబుల్ కాట్లు సింగిల్ కాట్లు ఐరన్ మంచాలు ఏమి ఉండే కాదు, ఆ తాడు మంచం మీదే ఉండేవాళ్ళు.
ఆ బుడ్డి ఇలా కూర్చోడు.
చూడండి ఒక అమ్మ ఇంట్లో ఉంది, ఆయన వచ్చి పనికి వెళ్తున్నాడు, చూపిస్తున్నారు అక్కడ చిత్రం. ఇక్కడ చూడండి ఇంట్లో పని చేస్తున్నారు వాళ్ళు. ఆవిడ చేట పట్టుకొని ధాన్యం వేసి ఏదో పని చేస్తుంది. ఆయన మంచానికి నెక్స్ట్ తాడు ఉంటాయి కదా, తాడు పని చేస్తున్నారు వాళ్ళు. చూడండి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు అనమాట. పళ్ళు కూరగాయలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ.
బాగానే పడుతున్నా.
వెజిటేబుల్ షాప్ లాగా ఉంది ఇక్కడ. అవన్నీ కూడా అక్కడ పెట్టి వాళ్ళు అమ్ముతున్నారు. ఇది ఒక కళాఖండం లాగా పెట్టారు మనకి చూడడానికి. చాలా ఉంటాయి, అన్ని చిత్రాలు ఉంటాయి మనకి. ఏం చేసేవాళ్ళు, ఎలాగ ఉండేవాళ్ళు, అవన్నీ కూడా మనకి ఇక్కడ చిత్ర బొమ్మల రూపంలో మనకి పెట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడ
వెనకాసలు గోడ మీరే ముందుకెళ్ళాలి మాయా.
వ్యవసాయం ఎలా చేస్తారని కూడా పెట్టారు ఇక్కడ. ఆ వ్యవసాయ చిత్రాలు కూడా చాలా బాగున్నాయి. మా వాళ్ళు ఇంకా అన్నీ చూస్తున్నారు, కదలట్లేదు. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. టైం కూడా తెలియట్లేదు ఇక్కడ. అంత బాగున్నాయి నిజంగాను. రియల్ అసలు మనుషుల్లాగే ఉన్నారు ఆ బొమ్మలు కూడాను. అంత బాగా చేశారండి. ఈ మ్యూజియం మొత్తం కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడ పళ్ళు తెంపుతున్నారు, ఆయన తేనె తీస్తున్నాడు. ఆ తేనె తీస్తుంటే అక్కడ ఈగలు కూడా నిజంగా తేనెటీగలు కూడా వచ్చినట్లు అక్కడ ఒక పెట్టారు. నిజంగాను రియల్గా ఉంది అది. అయ్యో నిజంగా తేనె తీస్తున్నాం అనిపించింది మాకైతే, అంత బాగుంది అవి. ఆ కళాకన్నా ఆ పక్కన ఫ్రూట్స్ పళ్ళు తెంపుతున్నారు, ఈయనేమో తేనె పట్టు తేనె తీస్తున్నాడు. మా తమ్ముడైతే అవాక్ అయిపోయాడు, అనే చూడనే చాలా బాగుంది అంటున్నాడు. నిజంగా ఈగలు కూడాను తేనెటీగలు కూడా పెట్టారనియా, నిజంగా అది ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు కూడాను. అయ్యో తేనెటీగల బొమ్మలు కూడా పెడతారా అంటే ఎగిరినట్లు అంత బాగుందండి. ఇవ్వండి చూడండి, ఈ మష్రూమ్స్ అన్నమాట, పుట్టగొడుగు అంటారు కదా, ఆ పుట్టగొడుగులు కూడా అవి ఎక్కువ పండుతాయి కదా కొండ ప్రాంతాల్లో, అవి కూడా పెట్టారు. ఇవి చూడడానికి అయితే మాత్రం నిజంగా రియల్ హ్యాపీ అండి. ఇవ్వండి బయటన పసర మందు వేస్తారు కదా ఎవరికైనా బాగోలేకపోతే, అది ఒక చిత్రం కూడా బయటన బొమ్మ రూపం పెట్టారు. మా వాడు నోరు చాపుతున్నాడు, ఆ నోట్లో వేస్తుంటే వీళ్ళు వీళ్ళు ఎట్టకారం కాకపోతే మా వాడు ఒకడు పొట్ట పాముతున్నాడు, ఒకడేమో నోరు చాపుతున్నాడు ఆ పసర మందు నోట్లో వేస్తుంటే చంటి పిల్లోడికి. ఇదిగోండి పక్కన ఒక ఆర్ట్ గ్యాలరీ ఉంటుంది, అక్కడ చిత్రాలు ప్లస్ అక్కడ వాడే మనుషులు వాడే ఆభరణాలు అన్నీ కూడా అక్కడ అక్కడ ఆర్ట్ గ్యాలరీ పెట్టారు. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you.